హలో అండి. ఏం చేస్తున్నారు? ఒకరోజు ఒక అమ్మాయి అయితే ఇలా ఆలోచించుకుంటుందండి. తన చిన్ననాటి స్నేహితుల్ని కలవాలి, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి ఆలోచించుకుంటుందండి. ఒకసారి నేను కూడా నా ఫ్రెండ్స్ని కలిస్తే బాగుంటుంది కదా అని తన మనసులోకి అయితే మెదిలిందండి. మెదిలింది, తన పని తను చేసుకుంటుంది. ఈలోపు ఫోన్ అయితే వచ్చిందండి. ఫోన్ వస్తే మామూలుగా అమ్మాయి ఎవరా అని చెప్పి లిఫ్ట్ చేసింది. అయితే తన చిన్ననాటి స్నేహితురాలండి. ఆ అమ్మాయి ఎలా తలుచుకుందో లేదో అలాగ అమ్మాయి ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి ఇలా మాట్లాడుతుంది, హాయ్, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి తనంతా బాగానే మాట్లాడిందండి. ఈ అమ్మాయి కూడా బాగున్నాను సత్యవేణి, నువ్వెలా ఉన్నావు, పిల్లలు ఎలా ఉన్నారు, ఏంటి మన ఫ్రెండ్స్ అంతా ఎలా ఉన్నారు, మన చిన్ననాటి స్నేహితులందరూ బాగున్నారా ఏంటి అని అడిగిందండి. అడిగితే అంతా బాగానే ఉన్నారు, మనమైతే గ్రూప్ పెట్టాము, అలాగే నిన్ను కూడా యాడ్ చేసాం, ఓకేనా, సరే మన ఫ్రెండ్స్ అందరం ఎక్కడికైనా వెళ్ళాలని అనుకుంటున్నాం, 2 days programme fix చేసాము, ఎక్కడికా అనేది నీకు మళ్ళీ మెసేజ్ ద్వారా ఓకేనా అని చెప్పేసి అన్నండి. ఇంక ఈ అమ్మాయి ఫోన్ పెట్టింది, మళ్ళీ తన పని తను చేసుకుంటుంది. ఈలోపు ఫోన్ మెసేజ్లు అయితే ఒకటి ఒకటి వస్తున్నాయి. అమ్మాయి అన్నీ చూస్తుంది. ఇంకా దీనికి చాలా ఆరాటంగా ఉంది, నా స్నేహితుని కలుస్తున్నానా అలాగా అని చాలా ఆనందంగా ఉంది. అయితే ఎంత ఆనందంగా ఉన్నా ఇంటికి తను వచ్చాక తన పర్మిషన్ తీసుకోవాలి కదండి. తను ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంది. అయితే వచ్చారు, కావాల్సినవి ఏవి ఇచ్చింది, ఇలా చెప్తుంది, నేను నా చిన్ననాటి స్నేహితులతో బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాను, వాళ్ళు గ్రూప్ పెట్టారంట అని చెప్పేసి. అయితే ఈలోపు భర్త ఇలా అంటున్నాడండి కొంచెం కోపంగానే, ఇప్పుడు లేదు ఇవాళ ఇంటి కొత్తగా ఇలాంటివి అని చెప్పేసి, ఎప్పుడూ లేదు కనుక ఈరోజు వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఇంట్లో చేసి చేసి ఉన్నాను కదా, నాకు కొంచెం స్వేచ్ఛ కావాలి కదా అని చెప్పి అన్నారు. ఈలోపు భర్త అంటున్నాడు, నీ స్వేచ్ఛకి ఏం తక్కువైంది, అయినా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, నేను అమ్మ తీసుకెళ్తున్నాం కదా నిన్ను ఎక్కడికైనా సరే. అవునండి తీసుకెళ్తున్నారు, నేను కాదనట్లేదు, అత్తయ్య గుడికి గోపురానికి తీసుకెళ్తుంది, అలాగే మీరు మన బంధువుల ఇంట్లో ఫంక్షన్లకి తీసుకెళ్తున్నారు, కాదని ఎవరన్నారు? మీరు ఇంకోటి కూడా మర్చిపోయారు, పిల్లలు స్కూల్కి తీసుకెళ్తున్నారు కదా పేరెంట్స్ మీటింగ్కి, మీరు అది చెప్పడం మర్చిపోయారండి. మీరు ఎన్నైతే చెప్పండి, నేనైతే వెళ్ళాలనుకుంటున్నాను నా స్నేహితులతోని, మీరు మీ స్నేహితులతో వెళ్ళినప్పుడు నేనేం అడ్డు చెప్పట్లేదు కదా, వెళ్ళి రమ్మని అంటున్నాను, మీరు కూడా అలాగే నాకు వెళ్ళి రమ్మని చెప్పండి.
ఈలోపు లోపల నుంచి అత్తగారు ఇలా అంటుందండి, నువ్వు 2 రోజులు బయటికి వెళ్తున్నావు, మరి ఈలోపు నాకు మందులు ఎవరిస్తారు ఏంటి అని చెప్పి. ఒక నిమిషం ఈ అమ్మాయి ఆలోచించుకుందండి. ఆలోచించుకుని తన భర్తతో ఇలా అంటుంది, సెలవు పెట్టుకోండి 2 రోజులు, అత్తయ్యకి మందులు మీరు ఇవ్వండి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి ఈరోజు వెళ్ళాలని అనుకుంటున్నాను, మీరు నాకు దానికి అనుమతి ఇవ్వాల్సిందే అని చెప్పి అంటుందండి. అయినా సరే మరి పిల్లల్ని వంట ఎవరు చేస్తారు, ఇవన్నీ ఎవరు చక్క పెడతారు అని అడుగుతాడు భర్త. ఇలా అంటుందండి, వెళ్ళే రోజు నేను చేసి వెళ్తాను, ఉదయాన్నే లేచి మీకు అన్నీ చేసి వెళ్తాను. రెండో రోజు ఆయమ్మకు చెప్తానండి, ఆయమ్మ వంట పని ఇంటి పని చక్క పెట్టుకొని వెళ్తుంది. 2 రోజులు మీరు అత్తయ్యకి మందులు ఇచ్చుకొని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, మీకు అది బాధ్యతే కదా అని చెప్పేసి ఇలా అంటుందండి. సరే ఎలాగైతే ఆలోచించుకొని భర్త ఎట్టకేలకు వెళ్ళమన్నాడండి. అంతే, ఆవిడ ఆనందానికి హద్దులు లేవనుకోండి. వెళ్ళాలనుకుంది, అన్నీ రెడీ చేసుకుంది, ఒక డ్రెస్ బ్యాగ్లో పెట్టుకున్నది. రేపటికి ఏం కావాలో ఇంట్లోకి అన్నీ చేసి ప్రిపేర్ చేసుకొని సిద్ధం చేసేసి వాళ్ళకి చేసి పెట్టేసిందండి. ఇంక ఈ అమ్మాయి మరుసటి రోజు బ్యాగ్ ఇచ్చుకొని ఎప్పుడు తెల్లారుతుందా అనుకొని వెళ్ళిందండి. ఈ అమ్మాయికి చిన్నప్పటి నుంచి స్నేహితులు ఎలా ఉన్నారు ఏంటి అని కలిసింది కదండి. వాళ్ళ క్షేమ సమాచారాలు అన్నీ ఒకరినొకరు అడిగి తెలుసుకున్నారు, సరదాగా గడిపారండి. అయితే వాళ్ళు ఈ అమ్మాయి కోరుకున్న స్వేచ్ఛని వాళ్ళు ఇచ్చారు కదండి. మీరు కూడా ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకోకుండా ఎప్పటికీ అలా సరదాగా వెళ్ళి కలుస్తూ ఉంటే ఆ ఆనందం వేరు కదండి. మీకేమైనా చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా జ్ఞాపకం వస్తే కనుక కామెంట్ చేయండి.